ఏప్రిల్ 1st రాగానే చాలామంది ఒకరినొకరు ఫూల్ చేసుకోవడం జరుగుతుంది. ఏప్రిల్ 1 అంటే ఫూల్స్ డే లాగా భావిస్తున్నారు జనాలు. అసలు ఏప్రిల్ 1st fools డేగా ఎందుకు జరుపుకుంటున్నారు, దాని వెనుక గల కారణం ఏంటిది, అది ఏ సందర్భంలో జరుపుకుంటున్నారు అనేది తెలుసుకోవాలి. అసలు ఈ పుక్కిటి పురాణాలు, జనాలు ఏది పడితే అది నమ్మడము, ఏదో జనాలు చేస్తున్నారని అందరు చేయడము, ఇవి మానుకోవాలి. అసలు ఏప్రిల్ మాసం వచ్చేసి మహనీయుల జయంతి, పుట్టినరోజు వేడుకలు జరుపుకునేది మహనీయులు పుట్టినటువంటి మాసం ఏప్రిల్ మాసం. మహాత్మా జ్యోతిబా పూలే గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, గొప్ప గొప్ప మహనీయులు పుట్టిన మాసాన్ని ఏప్రిల్ ఫూల్గా ప్రకటించారు ఈ బ్రాహ్మణవాదులు. బ్రాహ్మణత్వం ఆనాటి బ్రాహ్మణ భావజాలం వారు ఈ బ్రాహ్మణ భావజాలంపై వ్యతిరేకంగా పోరినటువంటి జ్యోతిరావు పూలే గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, పెరియార్ గారు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది బ్రాహ్మణిజంకి వ్యతిరేకంగా పోరాడిన వారు. అయితే ఈ మహనీయులు పుట్టిన మాసము ఏప్రిల్ మాసము. ఇలాంటి మాసాన్ని పట్టుకొని ఏప్రిల్ ఫూల్ అనడము వారికి అలవాటైపోయింది. వాళ్ళు ఏదో పుక్కిడి పురాణాలు, వారు ఏది చెప్తే అది జనాలు దాన్ని ఫాలో అవ్వడము. అసలు ఏప్రిల్ ఫూల్స్ ఎందుకు జరుపుకుంటారు? మహనీయులు పుట్టిన మాసాన్ని ఒక గొప్ప మాసంగా భావించాలి కానీ ఇలా ఏప్రిల్ ఫూల్స్గా, ఏప్రిల్ స్టార్ట్ను ఏప్రిల్ ఫూల్స్గా, ఏప్రిల్ నెలను అది చాలా తప్పు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. ఈ ఫూల్స్ చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి సంతోషం రాదు. ఒకరిని ఫూల్ చేస్తూ నువ్వు ఫూల్ అయిపోతావు. నీ ఈ భవిష్యత్తు తరాల కోసం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారత రాజ్యాంగ రచయిత, world greatest person of the India. ఇంకా చూసుకుంటే మన గొప్ప మహాత్మా బిరుదు గలటువంటి జ్యోతిరావు పూలే గారు పుట్టిన మాసము. ఎన్నో మన కోసం, మన దేశ భవిష్యత్తు కోసం, మూఢనమ్మకాల నిర్మూలన కోసం ఎన్ని పుక్కిటి పురాణాలను, దేవుళ్ళపై ఎన్నో పోరాటాలు చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు విద్య గురించి, నీరు గురించి, అంటరానితనం గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాంటి గొప్ప మహనీయులు పుట్టిన మాసాన్ని ఏప్రిల్ ఫూల్గా జరుపుకోవడం మీ యొక్క తెలివి తక్కువతనం, బుద్ధి లేనితనం అనొచ్చు. తెలుసుకోవాలి. అది ఏప్రిల్ ఫూల్ ఏదో జరుపుకున్నారంటే, అంటున్నారంటే మీరు ఒకసారి ఆలోచించాలి. గొప్ప గొప్ప మహనీయులు పుట్టినటువంటి మాసాన్ని ఏప్రిల్ ఫూల్గా ప్రకటించడం మీ తెలివి తక్కువతనమే. కావున ఏప్రిల్ మాసాన్ని ఒక మహనీయులు పుట్టిన మాసంగా భావించాలి. కానీ ఇలాంటి పండుగలు జరుపుకోవడం, ఇలాంటి డేస్గా జరుపుకోవడము, ప్రతి ఒక్కరికి మెసేజ్ ఫార్వర్డ్ చేయడము ఏప్రిల్ ఫూల్ అని, ఇవి బంద్ చేయండి. ఆనాటి బ్రాహ్మణ సమాజం చూసుకున్నట్టయితే డాక్టర్ బాబాసాహెబ్పై రాళ్ళు విసురుతూ, అంటే ఏ విధంగా అయినా శత్రుత్వంగా వ్యతిరేకించాలి బాబాసాహెబ్ను. ఎందుకంటే హిందుత్వం పైన, కులాలపైన, ఎప్పుడు అయినా విద్య పైన, అంటరానితనం పైన పోరాడుతూనే ఉన్నాడు. ఇవి బ్రాహ్మణత్వానికి వ్యతిరేకంగా పోరాడినందుకు వారు చేసిన కుట్రనే. మహనీయులు పుట్టిన మాసాన్ని ఏప్రిల్ ఫూల్గా భావించడం ఇది చాలా దారుణమైన దారుణమైన మాట. దీన్ని బంద్ చేయాలి ప్రతి ఒక్కరు. మహనీయులు పుట్టినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎంతో చేశారు మన కోసం. బీసీ కులాల వారికి ఎంతో అంటరాని అట్టడుగు అణగారిన వర్గాల వారికి ఎంతో కృషి చేసినటువంటి మహనీయులు పట్టుకొని మనం అలా మహనీయులు పుట్టినటువంటి మాసాన్ని ఏప్రిల్ ఫుల్ అనడం చాలా తప్పు. నేను దీన్ని తప్పుగా భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ మహనీయులు పుట్టిన మాసాన్ని ఒక గొప్ప మాసంగా ప్రకటించాలి, కానీ ఒక అలా జయంతులు జరపాలి, వారి యొక్క చరిత్రను వివరించాలి ప్రజలకు. వారు ఎటువంటి గొప్ప గొప్ప పనులు చేశారు అనేది ప్రజలకు తెలియజెప్పాలా. తెలియజెప్పకుండా వారిని స్మరిస్తూ నువ్వు నీ యొక్క భవిష్యత్ తరాల కోసం పోరినటువంటి మహనీయులను నువ్వు ఎప్పుడు యాది చేయాలి. కానీ ఇలా ఫూల్స్ డేగా జరపడం, ఫూల్స్ డే మాసం అన్నటువంటి జరపడం చాలా తప్పు. ఇది దీన్ని ఈ మాటలు బంద్ చేయాలి. అయితే ఏప్రిల్ 1ను ఫూల్స్ డేగా జరుపుకోవడం బంద్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవి గ్రూపులలో మిస్ వస్తే కూడా వాటిని డిలీట్ చేయండి. ఇలాంటి మహనీయులను వక్రీకరించినట్టు అవుతుంది, మహనీయులు పుట్టిన మాసాన్ని వక్రీకరించినట్టు అవుతుంది. కావున ఏప్రిల్ 1ను ఫూల్స్ డేగా జరపడం బంద్ చేసి మీరు సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి వాటిని వ్యతిరేకించాలని వీడియో ద్వారా విన్నవిస్తున్నాను. ఒకటి తెలుసుకోవాలా, మన ఇప్పుడు భవిష్యత్ తరాల గురించి పోరాడింది మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చేశాడు, గులాంగిరి పుస్తకం ద్వారా ఏమేమి తెలియజేశాడు, దేవుళ్ళ గుట్టు రట్టు చేశాడు, వారి కోసం, అంటరాని వారి కోసం, అట్టడుగు వర్గాల కోసం తాగడానికి నీరు లేకపోతే తన ఇంటి వద్దనే ఒక బావి తవ్వి ఎంతోమందికి తాగునీటి సదుపాయాన్ని కల్పించాడు. విద్య లేకపోతే ఒక విద్యాలయాన్ని ఏర్పాటు చేశాడు భారతదేశంలో. తల్లి సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారు వారికి సంతానం లేకున్నా కానీ అణగారిన అట్టడుగు వర్గాలను, బీసీ వర్గాలను చేరదీస్తూ వారిని సొంత పిల్లలేగా పెంచుతూ పోషించుతూ విద్య నేర్పుతూ మెయిన్గా వాళ్ళకు విద్యను అందిస్తూ ప్రతి ఒక్కరికి విద్య అందాలని కష్టపడ్డవారు, మన కోసం త్యాగం చేసిన వారు, జీవితాలను త్యాగం చేసిన వారి అటువంటి మాసాన్ని, వారి పుట్టినటువంటి మాసాన్ని ఏప్రిల్ ఫూల్స్ డేగా జరపడం చాలా ఇది బాధాకరం. ఎటువంటి ఎవరైనా చేసేది ఇది, ఇటువంటి మెసేజ్లను ఫార్వర్డ్ చేయకండి, ఇటువంటి బంద్ చేయాలా, ఇటువంటి వ్యతిరేకించాలి అసలు ఇటువంటి. ఇక చూసుకున్నట్టయితే బాబాసాహెబ్ గారు కూడా ఎంతో మన భారత రాజ్యాంగాన్ని రాసించి మన భవిష్యత్తు తరాలకు ఒక వెలుగునిచ్చాడు. World greatest person. అటువంటి మహనీయుడు పుట్టిన మాసాన్ని ఏప్రిల్ ఫూల్స్ డేగా జరపడం మీరు బంద్ చేయాలా ఇవి ముచ్చట్లన్నీ. ఏప్రిల్ ఫూల్స్ డేగా జరపడానికి ఎవరు చెప్పారు? ఏదో అనాది కాలం నుండి ఏప్రిల్ 1 ఫూల్స్ డేగా జరుపుతున్నారు, మేమెందుకు జరపద్దంటే నీ అంత తెలివి తక్కువ ఉండడు. కావున ఏప్రిల్ 1ను ఫూల్స్ డేగా భావించడం ఆపే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇది మహనీయులు పుట్టినటువంటి మాసం. ఎందరో మనకు వారి జీవితాన్ని త్యాగం చేసి మన కోసం, మన భవిష్యత్తు తరాల కోసం పోరాడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, ఇంకా పెరియార్ గారు, తల్లి సావిత్రిబాయి పూలే, రమాబాయి, ఇలా చూసుకుంటే ఎందరో మహనీయులు మన భారతదేశంలోని ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం ఇలా అణచివేత వర్గాల కోసం ఎప్పుడు వారి జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయులు పుట్టినటువంటి మాసాన్ని ఏప్రిల్ ఫూల్గా జరపడం ఎంత బాధాకరం అది. అందుకే దీన్ని నేను చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు వ్యతిరేకించాలి. ఈ బ్రాహ్మణత్వంలో జరిగినటువంటి కుట్రలే, వారే కావాలని ఏప్రిల్ 1ను ఫూల్స్ డేగా జరపడం. వారికి ఇప్పటికి కూడా మన బ్రాహ్మణులు అసలు విదేశీ నుండి వచ్చి తరలి వచ్చి మన భారతదేశాన్ని చొచ్చుకబడి దొంగతనం చేసిన వారే బ్రాహ్మణత్వంలో ఉన్నవారు. కావున నేను బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు, బ్రాహ్మణిజానికి బ్రాహ్మణత్వానికి ఎప్పుడు వ్యతిరేకమే. వారు చేసినటువంటి కులాలు మతాలు కులాలు విచ్చలవిడిగా విడగొట్టి మనిషిని మనిషిని చూడనటువంటి కులాలు, సమానత్వ అసమానత్వము, హెచ్చు తగ్గులు, కులాలు ఇవి నశించాలి. వీటి కోసం నేను వ్యతిరేకం. మహనీయుల వర్గంలో నడుస్తాను నేను. అందుకోసం మహనీయులు పుట్టిన మాసాన్ని నువ్వు ఫూల్స్ డేగా అంటే నేను వ్యతిరేకిస్తా, వక్రీకరిస్తా. కావున ప్రతి ఒక్కరూ యాది గుర్తు చేస్తూ మహనీయుల పుట్టిన మాసాన్ని ఒక పెద్ద పండుగలాగా జరుపుకోవాలి. కానీ వారిని యాది చేస్తూ వారికి ఇంకా నువ్వు ప్రజలకు తెలియజేయాలి వారి యొక్క చరిత్రను, వారు మన కోసం ఏం చేశారనేది. ఈ బ్రాహ్మణులు ఎప్పుడూ బాబాసాహెబ్ పైన, మహాత్మా జ్యోతిరావు పూలే పైన, పెరియార్ పైన వ్యతిరేకంగానే ఉంటారు. ఎందుకంటే వారు ప్రజల కోసం పెరియార్ గారు, బాబాసాహెబ్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు అణిచివేత వర్గాల కోసం, సమానత్వం కోసం, విద్య కోసం, నీరు కోసం వారు వారి జీవితాలను త్యాగం చేసినటువంటి మహనీయులు పుట్టిన మాసాన్ని ఎప్పుడు మీరు ఫూల్స్ డేగా జరపడం బంద్ చేయాలి. ఎందుకంటే ఇది గొప్ప మహనీయులు పుట్టినటువంటి మాసాన్ని ఎప్పుడు గొప్పగానే భావించాలి. వారి త్యాగాలను మనము ప్రజలకు తెలియజేయాలి తప్ప ఇలా ఫూల్స్ డేగా జరపడం బంద్ చేయండి అని వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. వీడియోను నచ్చితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.